నమస్తే, welcome to Magnet TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ సీనియర్ హైకోర్టు అడ్వకేట్ లక్ష్మీ కట్టా గారు ఉన్నారు. కొన్ని లీగల్ ఇష్యూస్ సోషల్ మీడియా ఇన్సిడెంట్లు మేడంతో మాట్లాడి డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం, thank you. Madam, ఇప్పుడు అంటే ఈ మంచు మనోజ్ గారి ఇష్యూ ఏదైతే ఉందో అది చాలా బర్నింగ్ టాపిక్గా మారుతుంది. అసలు వాళ్ళ ఇష్యూ ఏంటి అంటే, ఇప్పుడు ఒక తండ్రి కొట్టాడని కొడుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే కొంతమంది ఆస్తి తగాదాలు అంటున్నారు, కొంతమంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంటే ఏంటి అసలు, అంటే మీ ఉద్దేశం ప్రకారం ఏంటి ఆ ఇష్యూ?
యాక్చువల్గా రీసెంట్గా ఒక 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 పెద్ద ఆయన్ని, అంటే మంచి నాలెడ్జ్ పర్సన్ ఒక అతన్ని కలిస్తే అతను ఒక మాట అన్నారు, నేనేం ఆస్తులు సంపాదించలేదు కాబట్టి నాకు ఏ సమస్యలు లేవు అని చెప్పేసి. లైక్ ఏంటంటే కుటుంబ సమస్యలు అనేవి ఎప్పుడు వస్తాయంటే ఆస్తుల మీదే వస్తాయి, రిలేషన్స్ మీద ఎప్పుడూ రావు. ఆస్తులు వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, నాకు తక్కువ ఇచ్చావు, లేకపోతే నాకు అవసరం ఉంది నేను నమ్ముకోవాలని సంపాదించిన దగ్గరే ఈ ప్రాబ్లం ఉంటుంది. సో that ఇప్పుడు ఏంటంటే అది కుటుంబ తగాదా, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి కొంచెం పేరు ఉంది కాబట్టి, కొంచెం అంటే పేరు ఉంది, ఒక మోహన్ బాబు గారికి ఇండస్ట్రీలో ఒక ఇది ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబ విషయాలు బేసిక్గా ఎప్పటి నుంచో ఎలిగేషన్స్ నడుస్తున్నాయి. రాను రాను అవి చిలికి చిలికి గాలి వనలా పెద్దవి అవుతున్నాయి. ఇంకేదైనా ఒక లవ్ అఫైర్ అయినా ఒక కుటుంబ సమస్య అయినా కూడా అందరికీ కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది ఏమవుతుందని. ఏదేమైనా అలా బయటికి రాకుండా ఉంటే బాగుండేది, అందరం అదే ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇంకేంటంటే పిల్లలు ఆవేశము, ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళకి వాళ్ళు ఉంటారు. సో క్రమశిక్షణకి మారుపేరు మోహన్ బాబు గారు అంటారు. సో ఈ విషయంలో పిల్లల్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం అనేది దురదృష్టకరము అనేది వస్తుంది. ఇంకా పెళ్ళిళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు ఇవన్నిట్లు అందరూ ఒకే ఒక ఫ్యామిలీలో ఉన్నప్పటికి కూడా ఒకే మెంటాలిటీ కలిగి ఉండరు కాబట్టి ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు undue advantage of family issues అంటే అన్నెసెసరీ అడ్వైజులు చేస్తూ ఉంటారు. సో కొట్లాటలు అనేవి చాలా సహజంగా జరుగుతుంటాయి. కోపాల్లో తండ్రి కొడుకుని గెంటడము, కొడుకు తండ్రిని చేంజ్ చేసుకోవడము జరుగుతుంటుంది. అది మీడియా వరకు తెచ్చుకోకుండా ఉంటే బాగుండేది.
ఓకే. అంటే మేడం, ఇప్పుడు మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమంది భూతగాథాలు అంటున్నారు, కొంతమంది ఇంకేదో రకరకాలుగా అంటున్నారు. ఒకవేళ మోహన్ బాబు గారే ఒక కొడుకుని కొట్టాడు అనుకోండి, ఏంటి అసలు? అంటే ఆయన ఆల్రెడీ కంప్లైంట్ చేశాడు సెక్షన్.
యాక్చువల్లీ కొడుకు ఏ కొడుకుని ఏ తండ్రి కొట్టకుండా తిట్టకుండా పెరగరండి. ఇప్పుడు మోహన్ బాబు గారు సంపాదించకపోతే మంచు మనోజ్ అనేది కేర్ ఆఫ్ ఏంటి?
అవును.
అసలు manchu manoj అనే వాళ్ళు ఎవ్వరు? ఇప్పుడు తండ్రి ఒక దెబ్బ వేస్తే నీకు వచ్చింది ఏంటి? నువ్వు ఎవరిది అడుగుతున్నావు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ ఎక్కడొస్తుంది నీకు? ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను, నేను ఫ్యామిలీకి హెడ్, నేను పొమ్మంటే అందరూ పోవలసిందే. నాకు ఇష్టం ఉంటే ఇస్తాను, లేకపోతే లేదు. తండ్రి అభిప్రాయాలని గౌరవించట్లేదని తండ్రి ఫీల్ అయినప్పుడు మోహన్ బాబు గారే కాదు, ఎవరైనా ఏ తండ్రి అయినా కూడా కొడుకుని దండించే హక్కు కొడుకుగా, అంటే మేజరు నాకు ఇండివిజువాలిటీ ఉంది అనేటప్పుడు నువ్వు అసలు ఆ తండ్రి దగ్గరికే వెళ్ళొద్దు, తండ్రి ఆస్తులు అడగొద్దు, తండ్రికి గొడవ పెట్టుకోవద్దు. సో ఆ ఏజ్కి ఆ ఫాదర్ అనేదానికి ఒక ఇండస్ట్రీలో ఒక పెద్ద మనిషి అని వాళ్ళ పరువుని కాపాడవలసిన బాధ్యత కూడా పిల్లల మీదే ఉంటుంది కదా, పిల్లల మీదే ఉంటుంది. సో that ఏంటంటే కారణాలు ఏదైనప్పటికీ కూడా దాన్ని రోడ్డు మీద తెచ్చుకోవడం అనేది, ఏ తండ్రి నా పిల్లలు వెళ్ళి రోడ్డు మీద కట్టుకోవాలి, కొట్టుకోవాలి, నన్ను మీడియాలోకి ఏడ్చాలి, అందరూ ఏంటని కుతూహలంగా చూడాలని ఎవరు అనుకోరు కదా. సో that అలాంటి విషయాలు ఏమైనా ఉంటే కనుక ఆబ్వియస్లీ తండ్రులు వయసు అయిపోతుంది, ఏదో అంటారు, పిల్లలు సర్దుకోవాల్సిన వయసు అది. పిల్లలంటే చిన్నపిల్లలు కాదు. ఏదో చిన్న దెబ్బ తగిలింది, కాలు తగిలింది, ఏలు తగిలింది, నా భార్యను కొట్టారంటే నీ భార్య ఎక్కడొచ్చింది, నీ భార్య నిన్ను ఎందుకు చేసుకుంటుంది ఎవరైనా? ఒక తండ్రి ఐడెంటిటీ కొడుకుకి క్యారీ అవుతుంది.
అవును.
సో ఇప్పుడు మంచి తండ్రి కాదనుకోండి, ఆ ఇంటికి పిల్లని ఎలా ఇస్తాం మేము? వాళ్ళ ఫాదర్కే మంచి క్యారెక్టర్ లేదు అంటారు. ఒక మంచి తండ్రి అనుకోండి, వాళ్ళ కుటుంబం చాలా మంచిది, లేకపోతే డబ్బున్న ఫ్యామిలీ, లేకపోతే మంచి మంచి సాంప్రదాయాలు, మంచి పద్ధతులు ఉన్న ఫ్యామిలీ అని పిల్లని ఇస్తారు. ఇవాళ ఒక పొలిటికల్ ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయి వచ్చి పెళ్లి చేసుకుందనంటే మంచు మనోజ్ అనేది కేర్ ఆఫ్ అనేది ఎంతవరకు ఉంటుంది? సో మోహన్ బాబు గారి కేర్ ఆఫ్ నుంచే మంచు మోహన్ బాబు కొడుకు, వీళ్ళకి ఒక స్టేటస్ ఉంది సొసైటీలో, వీళ్ళకి ఒక రికగ్నైజేషన్ ఉంది. వీళ్ళని రెండు తెలుగు రాష్ట్రాల్లో, మూడు రాష్ట్రాల్లో మోహన్ బాబు గారు అంటే ఈవెన్ చెన్నై, బెంగళూరు స్టేట్స్లో కూడా అందరూ గుర్తుపడతారు అనే ఒక ఐడెంటిటీతోనే ఎవరైనా వస్తారు.
అవును.
ఇప్పుడు ఏదో అనామకుడైతే మంచు మనోజ్ ఇప్పుడు మౌనిక వచ్చి పెళ్లి చేసుకోదు కదా. సో ఇవన్నీ తండ్రిని తప్పు పట్టే అంత పెద్దోళ్ళం కాదు. తండ్రి ఒకవేళ ఇద్దరు కొడుకుల్ని రెండు విధాలుగా చూస్తే కుటుంబ సమస్యలు అనేవి ఏ కుటుంబంలో లేవు, ప్రతి కుటుంబంలోనే ఉంటాయి. సో అవి పరిష్కరించుకోవాల్సిన సందర్భాలు ఉంటుంది. అందరూ ఒక లోపల ఎన్ని ఉన్నా కానీ బయటికి మాదంతా ఒక కుటుంబం అనుకుంటే ఏ కుటుంబంలో సమస్యలైనా ఈజీగా పరిష్కరించుకోవచ్చు.